హాయ్ అండి, welcome to SoniSubbu vlogs. ఇదైతే స్వీట్ బూందీ అండి. ఇదివరకు ఆల్రెడీ పెట్టాను, బట్ అది లూజ్ లూజ్గా ఉంటుంది. ఇదైతే ఎన్ని రోజులైనా అలాగే నిల్వ ఉంటుంది. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్ ఆఫ్ శనగపిండికి టూ స్పూన్స్ ఆఫ్ వరిపిండి అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఒక చిటికెడు సాల్ట్, ఒక కొంచెం సోడా గుండ వేసుకోండి. సోడా గుండ ఎందుకు అంటే మనకి ఇవి ఉంటాయి కదండి, బూందీ అనేది పొంగుతూ రావడానికి అనమాట. ఇప్పుడు ఇది బాగా నేను చూపించిన విధంగా కలుపుకొని దోశ దోశ బ్యాటర్ లాగా పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. కొంచెం బ్యాటర్ అనేది మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరి దోశ బ్యాటర్ లాగా పల్చగాను కాదు, అలా ముద్దగాను కాదు, నేను చూపించిన విధంలో ఉండాలి. సో ఈ బ్యాటర్ని కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. మనకి చక్కగా వస్తుంది బూందీ అనేది. మొత్తం ఈ సోడా గుండ వేసాం కదండి, అదంతా బాగా పట్టి బాగా వస్తుంది బూందీలు. మీకు నచ్చిన ఫుడ్ కలర్ అంటే మీరు ఆరెంజ్ అయితే ఆరెంజ్, గ్రీన్ అయితే గ్రీను, రెడ్ అయితే రెడ్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని అయితే మనము వేరే వేరేగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను చూ నేనైతే వేరేగా అంటే రెండే రెండు కలర్స్ వాడాను. ఒకటి రెడ్ కలర్, ఇంకొకటి అయితే ఎల్లో కలర్ అండి. చూసారు కదా, నాది బూందీ పర్ఫెక్ట్గా భలే వచ్చాయి, చక్కగా ముత్యాల్లాగా. మనం చేసుకునేది స్వీట్ బూందీ కదండి, సో ఎక్కువగా ఫ్రై చేసేయొద్దు. అంటే మనకి మనం బూందీ మిక్చర్ కోసం ఎలా అయితే ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసేయొద్దు, కొంచెం మెత్తగా ఉండేలాగే దించేసుకోండి కిందకి తీసేసుకొని. ఇప్పుడు మనం కలర్స్ విషయానికి వస్తే అదంతా ఆప్షనల్ అండి. మనకి అట్రాక్టివ్గా కనిపించడానికి మాత్రమే కలర్స్ వేస్తాము. లేదు మాకు ఇంట్లోకే కదా మేమే చేసుకొని తింటాం కదా అనుకుంటే నార్మల్గా శనగపిండితోనే వేసుకోండి, కలర్స్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ నేను చూపించాను కదండి బూందీ గరిట, దీంతో అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే పెద్ద బూందీ గరిట కూడా ఉంటుంది ఎక్కువగా చేసుకోవడానికి. అలా అని ఇంట్లోనే నార్మల్గా చిన్నవి ఉంటాయి కదా, వాటిల్లో కూడా బాగానే వస్తాయి, దేంట్లో చేసుకున్నా పర్వాలేదు. నేను ఇలాగ రెండు కలర్ బూందీలు అయితే వేపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎక్కువగా వేపేయొద్దు. ఇప్పుడు మనం పాకం పెట్టుకోవడానికి ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో ఆ కప్పుతోనే షుగర్ కూడా వేసుకొని పాకం పెట్టుకోండి. ఒక తీగ పాకం ఉంటుంది కదా, ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనము పాకం చేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని ఏదైతే మనం బూందీని ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసి బాగా కలుపుతూ ఉండాలి. మనం మొత్తం పాకం అంతా బూందీకి పట్టేంత వరకు కలుపుతూ ఉంటే మనకి బూందీ అయితే రెడీ అయిపోతుంది. చూడడానికి ఇలా ఫస్ట్ ఇలా ఉన్న తర్వాత మనకి పొడి పొడిగా భలే వచ్చిందండి. దాంట్లో మనం కావాలి అక్కడక్కడ తగలాలి అనుకుంటే జీడిపప్పు కిస్మిస్ వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పుని కిస్మిస్ని పచ్చిగాను వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిలో ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చండి.
నేనైతే నెయ్యిలోని ఫ్రై చేసుకొని వేసుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకొక ఫైవ్ మినిట్స్కి మొత్తం మనకి ఇంకా పాకం కనిపించకుండా చాలా చక్కగా అయితే అయిపోయింది. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. ఇలాగే మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.